వెరైటీ ధూమ్ ధడాకా ప్రైస్ టూ థౌసండ్ ఈజీగా ఉన్నాయి. ఇలాంటి వెరైటీస్ మీరు ఎక్కడైనా చూడు పట్టు షాప్స్ లో. ఈసారి ధమాకా ప్రైజింగ్ తో తీసుకొచ్చిన ఇట్లాంటి ఆరు టు నాలుగు పీసెస్ ఇస్తాడు చూడండి మేడం. డబల్ ధమాకా సేల్ లో ధూమ్ ధడాకా వెరైటీ అయితే తీసుకొచ్చిన పట్టులో తక్కువ price seven forty nine rupees కి తీసుకో. ఇక్కడ చూడు మీరు, ఒరిజినల్ ఉన్నాయి, కాపీ ఆపీ కాదు. ఇందులో చాలా డిజైన్స్, చాలా కలర్, ఒక సిక్స్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. ప్రైజింగ్ the మాట చేసిన అంటే ఒరిజినల్ వెరైటీ నేను చెల్లో నేను ఇస్తున్నా మంచి ఫ్యాబ్రిక్ తో సహా జస్ట్ మనకి ఫోర్ సెవెంటీ నైన్లో. ఈసారి అయితే ధమాకా వెరైటీస్ అయితే తీసుకొని వచ్చిన మీ మన అక్క చెల్లెల కోసం. ఫస్ట్ అయితే ఒక కలర్స్, అబ్బా కలర్ చూసారా madam? Colours and sari combination చూడండి ఎంత బాగున్నాయి. ఇలాంటి ఒరిజినల్, ఇది నార్మల్ ఫ్యాబ్రిక్ కాదు, టోటల్లీ ఖాదీ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. మధ్యలో బూటా కూడా ఉన్నాయి, కింద నీకు పైథాన్ స్టైల్ అంటే original Pochampally silk decent looking variety నేను ఇస్తున్నా. ఓన్లీ వెరైటీ అంటామంటే టాప్ టు టాప్ ఉన్నాయి. మీకు అన్ని సిక్స్ పీసెస్ కూడా కావాలంటే నా దగ్గర నుంచి ఇది ప్రైస్ నడుస్తుంది. ఒరిజినల్ క్వాలిటీ ఎక్స్క్లూజివ్ వెరైటీ నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం. ఆఫర్ ప్రైజింగ్ అయితే తీసుకొచ్చిన వెంటనే షాప్ కి విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్ కూడా పర్చేస్ చేయండి. ఎక్కువ రేట్లో అమ్మిన కాన్సెప్ట్ ఈ సారికి అయితే only four ninety nine rupees మాత్రమే మేడం. జస్ట్ మనకి ఒక సిక్స్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. ప్రైజింగ్ the మాట చేసిన అంటే ధమాకా ప్రైస్. ఇలాంటి షోరూమ్ టేస్ట్ వెరైటీ అయితే తీసుకువచ్చిన, అదే కూడా నమ్మలేని ప్రైజింగ్ తో సహా. కొంగు వస్తుంది, మధ్యలో మొత్తం జరీ లైన్స్, కింద నీకు ఉప్పాడ చెక్స్ బార్డర్ ఉన్నాయి. ఇక్కడ చూడు.
Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం ఎస్ఎం టెక్స్టైల్స్ దగ్గర అయితే ఉన్నామండి. దీవాళీ స్పెషల్ ఆఫర్స్తో ట్రెండింగ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. షాప్ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో అయితే ఉంటాయి. ఇది కంప్లీట్లీ కూడా హోల్సేల్ షాప్ అండి. సింగిల్ పీస్ అయితే ఇవ్వరు. సెట్ టు సెట్ తీసుకోవాలి.
మినిమం బిల్లింగ్ వచ్చేసి.
వచ్చేసి ఫైవ్ థౌజండ్ రూపీస్ కంపల్సరీ చేయాల్సి ఉంటుంది. ఇక లేట్ చేయకుండా కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చూసేద్దాం పదండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేసేయండి.
Hello everyone, once again welcome back to S M Textiles. ఇప్పుడు మన అక్క చెల్లెల కోసం ప్రతి ఒక్కసారి అందరికీ తెలుసు నా దగ్గర అయితే ధమాకా ఉన్నాయి. ఈసారి అయితే మన అక్క చెల్లెల కోసం Diwali and marriage season special sale అయితే తీసుకొచ్చిన. ఈసారి టోటల్లీ డబల్ ధమాకా సేల్ అయితే నా దగ్గర అయితే స్టార్టెడ్ అయింది. పెళ్లి సీజన్, పెళ్లి సందడియా ప్లస్ దివాళీ ఆఫర్ ఉన్నాయి. నా దగ్గర కూడా టైం లేదు, మేడం కూడా కొంచెం బిజీ ఉన్నాయి కాబట్టి వీడియో అయితే షూట్ చేయలేదు. ఈసారి మన అక్క చెల్లెల కోసం చాలా డేస్ తర్వాత చాలా బెస్ట్ వీడియో అయితే తీసుకువచ్చిన. టోటల్లీ పట్టులు అంటే ఎస్ఎం టెక్స్టైల్ అంటే టోటల్లీ సముద్రం ఉన్నాయి. ఎస్పెషల్లీ పట్టు ఐటమ్స్ చాలా తక్కువ ప్రైస్ లో తీసుకువచ్చిన. ఎందుకంటే ఇప్పుడు పట్టు ఐటమ్స్ పెట్టడానికి, మీకు అమ్మడానికి ఏదైనా సీజన్ కోసం పట్టు ఐటమ్స్ చాలా తక్కువ ప్రైస్ లో ఎక్కువ తీసుకువచ్చిన. సో మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడండి. అడ్రస్ కూడా పాత కస్టమర్స్ అందరికీ తెలుసు, కొత్త కస్టమర్స్ కోసం మళ్ళీ అడ్రస్ కూడా చెప్తా. హైదరాబాద్ లో Madina మార్కెట్ ఉన్నాయి. ఆ మార్కెట్ లో గాడ్ గిఫ్ట్ బిల్డింగ్ లో ఫస్ట్ ఫ్లోర్ లో నాది షాప్ ఉన్నాయి. నా దగ్గర ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్ రెండు కూడా ఉన్నాయి. ఆన్లైన్ లో ఏమైనా కావాలంటే స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి, స్క్రీన్ షాట్ పెట్టండి, బుక్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ నా దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఇవాళ అయితే చాలా తక్కువ ప్రైస్ లో మంచి ఐటమ్ తీసుకొచ్చిన మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వెరైటీ చూడండి. ఈసారి డబల్ ధమాకా సేల్ లో ఫస్ట్ వెరైటీ అయితే ధమాకా వెరైటీ అయితే తీసుకొచ్చిన. ప్యూర్ ధర్మవరం ఐటమ్ ఉన్నాయి. పట్టు ఐటమ్స్ కి ఇప్పుడు ఎక్కువ డిమాండ్ ఉన్నాయి కాబట్టి ధమాకాదార్ ప్రైజింగ్ తో సహా తీసుకొచ్చిన ఈ ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం నేను తీసుకొచ్చిన totally special to special offer price saree చూడండి. ఇది సూరత్ ఐటమ్ కాదు, ప్యూర్ ధర్మవరం ఐటమ్ ఉన్నాయి. ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి ప్లేన్ బ్లౌజ్ వస్తుంది. ఆల్ ఓవర్ ఇక్కడ చూడండి రిచ్ గా కొంగు వస్తుంది. చాలా బాగున్నాయి, హెవీ వెరైటీ. మీరు మార్కెట్ అయినా ఎక్కడైనా చూడు వెయ్యి రూపాయల పైన నడుస్తుంది వెరైటీ ఉన్నాయి. చాలా స్మూత్ బట్టా క్వాలిటీలో మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. ఇందులో ఆరు ఆరు పీసెస్ the set ఉన్నాయి, ఎక్కువ లేదు. ఒకసారి కలర్ చార్ట్ చూడండి. ఇక్కడ చూడండి మేడం ఎంత బాగున్నాయి, అసలు సూపర్ ఉన్నాయి. సిక్స్ కి సిక్స్ కూడా చాలా టాప్ కలర్స్ ఉన్నాయి. ఈసారి మన అక్క చెల్లెల కోసం ధమాకా సేల్ దివాళీ ప్లస్ పెళ్లి సందడియా సిక్స్ డేస్ ఆఫర్ లో మేడం కొంచెం ఫోన్ అయితే గట్టిగా పట్టుండి. నేను ఇస్తున్న ప్రైస్ జస్ట్ మనకి ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే మేడం. ఈ variety four ninety nine rupees కి నా దగ్గర నుంచి తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి ధమాకా ఆఫర్ ప్రైస్, చాలా డిజైన్స్ చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఆఫర్ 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 పెళ్లి సందడియా ప్లస్ మనకి దివాళీ స్పెషల్ ఆఫర్ లో pure variety four ninety nine rupees కి తీసుకోవచ్చు. ఈ వెరైటీ ఈ ప్రైస్ లో ఒక శారీ తీసుకోవచ్చు, నేను ఒక పార్సల్ ఫ్రీ ఇస్తా. ఈసారి ధమాకా డబల్ ధమాకా సెల్ లో నేను ఇస్తున్న original variety four ninety nine rupees మాత్రమే. ఇంకా ఒకటే నెక్స్ట్ చూడండి. ఈసారి నేను ఏం చెప్పినా పట్టులో టోటల్లీ సముద్రం అయితే తీసుకొచ్చిన. ఇంకొకటి బెంగళూరు సిల్క్ వెరైటీ ఉన్న చాలా సూపర్ వెరైటీ ఉన్న ఒక శారీ లుక్ చూడండి ఎంత బాగున్నాయి. Super variety, original quality, premium variety తీసుకొచ్చిన. మీకు పెట్టడానికి కూడా బల్క్ లో వంద శారీస్ రెండు వందల శారీస్ కూడా కావాలంటే నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. తొందరగా షాప్ కి విజిట్ చేయండి. శారీ చూడండి మేడం, పట్టులో నాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నాయి కాబట్టి తక్కువ ప్రైస్ లో మంచి వెరైటీస్ అయితే దొరికిపోతుంది. ఇట్లాంటి బ్రాకెట్ బ్లౌజ్ వస్తుంది, తర్వాత ఇట్లాంటి రిచ్ గా కొంగు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ డిజైన్ చూడండి మేడం ఎంత బాగున్నాయి. ఇవి సూరత్ ఐటమ్స్ కాదు, టోటల్లీ బెంగళూరు వెంకటగిరి మో ఐటమ్స్ ఉన్నాయి. చాలా స్మూత్ క్వాలిటీలో సెల్ఫ్ వీవింగ్ కూడా ఉన్నాయి, మళ్ళీ టెంపుల్ స్టైల్ బార్డర్ ఉన్నాయి. దీంట్లో కలర్ చార్ట్ చూడండి, పట్టులో టోటల్లీ పెస్టల్ కలర్స్ ఉన్నాయి, ఎంత బాగున్నాయి. స్పెషల్ పెళ్లి సీజన్ ప్లస్ దివాళీ ధమాకా సేల్ నడుస్తుంది కాబట్టి నేను పట్టులో చాలా ధమాకా వెరైటీస్ అయితే తయారు చేసిన. ఇక్కడ చూడండి, అబ్బా ఎంత సూపర్ ఉన్నాయి, సూపర్ వెరైటీ. మీరు మార్కెట్ లో ఎక్కడైనా చూడు వెయ్యి రూపాయల పైన నడుస్తుంది మోడల్. ఈ సేల్ లో డబల్ ధమాకా సేల్ లో నేను ఇస్తున్న offer price only five double nine. Five double nine rupees కి తీసుకోవచ్చు నా దగ్గర నుంచి. ఆరు టు ఎనిమిది పీసెస్ ఖచ్చితంగా తీసుకోవాలన్నా ధమాకా pricing only five double nine rupees మాత్రమే. ఇంకా ఒకటి నెక్స్ట్ వెరైటీ చూడండి, ఇప్పుడు ట్రెండింగ్ వెరైటీ. ఇక్కడ చూడండి సాటిన్ బట్ట ఉన్నాయి, చాలా క్లాస్ వెరైటీ ఉన్నాయి. శారీ లుక్ చూడండి మేడం ఎంత బాగుంది అస్సలు. ఇక్కడ చూడు, ఫస్ట్ అయితే ఇట్లాంటి బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ కూడా మంచి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ చూడండి ఎంత బాగుంది, super of variety, super of item ఉన్నాయి. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ నీకు, అలాగే మీకు ఇట్లాంటి కొంగులు ఇట్లాంటి డిజైన్ ఉన్నాయి. ఇందులో కలర్ చెక్ చూడండి, కొన్ని బండిల్స్ లో నాలుగు పీసెస్ కూడా ఉన్నాయి, కొన్నిలో ఆరు పీసెస్ కూడా ఉన్నాయి. Original quality five ninety nine rupees అమ్మిన వెరైటీ ఈసారి ధమాకా ప్రైజింగ్ తో తీసుకొచ్చిన. ఇట్లాంటి ఆరు టు నాలుగు పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి జస్ట్ మనకి ఫోర్ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమే madam, only four twenty nine rupees కి తీసుకోవచ్చు. ఇంకా ఒకటి నెక్స్ట్ ధమాకా, ఇవి కూడా చాలా బాగున్నాయి. కొన్ని వేలలో శారీస్ అయితే అమ్మిన. ఇక్కడ చూడండి బార్డర్ ఎంత క్లాస్ వెరైటీ ఉన్నాయి, మొత్తం శారీ లుక్ చూపిస్తా. తర్వాత ప్రైస్ కూడా షాకింగ్ ఉన్నాయి. ఇక్కడ చూడండి ఇట్లాంటి రిచ్ గా కొంగు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ చూడండి, ఇలాంటి వెరైటీ అస్సలకి మిస్ చేయవద్దు. కింద జరీ స్టైల్ బార్డర్ లో చాలా బాగున్నాయి. కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టాలి, వెంటనే బుక్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఫెస్టివల్ నడుస్తుంది, స్టాక్ అయిపోవచ్చు. మళ్ళీ మళ్ళీ చెప్తా, తొందరగా రావాలి, తొందరగా తీసుకొని వెళ్ళిపోవాలి. లేకుంటే ఆన్లైన్ కూడా పర్చేస్ చేయండి, స్క్రీన్ షాట్ పెట్టండి, పర్చేస్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇట్లాంటి సిక్స్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. ప్రైజింగ్ the మాట చేసిన అంటే ఇలాంటి ధూమ్ ధడాకా వెరైటీ నేను ఇస్తున్నా only four seventy five rupees మాత్రమే madam. Original quality four seventy five rupees కి తీసుకోవచ్చు. ఇంకా ఒకటి నెక్స్ట్ వెరైటీ ఇక్కడ చూడండి, ఖాళీ పేరు పైన పోతుంది. ఇక్కడ చూడండి కంచి పట్టు ఒరిజినల్ శారీస్. ఇక్కడ చూడండి, ఇలాంటి వెరైటీస్ కావాలంటే వెంటనే ఎస్ఎం టెక్స్టైల్స్ కి రావాలి. ఫస్ట్ అయితే ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తా, తర్వాత ప్రైస్ కూడా షాకింగ్ ఉన్నాయి. ఇక్కడ చూడు మీరు, ఎంత నీట్ ఫినిషింగ్ లో ఎంత క్లాస్ వెరైటీ. నేనేం చెప్పినా పట్టులో నాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ టోటల్లీ పట్టు అంటే ఎస్ఎం టెక్స్టైల్స్ సముద్రం ఉన్నాయి. ఇక్కడ చూడండి, సూపర్ ఉన్నాయి అసలు, క్రాక్ వెరైటీ ఉన్నాయి. మీరు షోరూమ్స్ లో ఇలాంటి వెరైటీస్ తీసుకున్నా అంటే fifteen hundred to two thousand పైన నడుస్తుంది వెరైటీస్. ప్లేన్ బ్లౌజ్ వస్తుంది, అలాగే మీకు రిచ్ కొంగు, ఆల్ ఓవర్ ఫ్యాబ్రిక్ చూడండి మేడం ఎంత బాగున్నాయి. కంచి స్టైల్ బార్డర్ లో మధ్యలో మొత్తం జరీ లైన్స్, ఆహా క్లాసిక్ వెరైటీ ఉన్నాయి. దీంట్లో కలర్ షేడ్ కూడా చూడండి, ఆరు పీసెస్ ఉన్నాయి, ఎక్కువ లేదు. ఈ ఇప్పుడు వరకు ట్రిపుల్ నైన్ రూపీస్ నేను హోల్సేల్ లో అమ్మిన కంచీవరం శారీ ఈసారికి ధమాకా సేల్ లో, డబల్ ధమాకా సేల్ లో నేను ఇస్తున్న price only six ninety nine rupees మాత్రమే మేడం. ఈ variety six ninety nine rupees కి నా దగ్గర నుంచి తీసుకోవచ్చు. ఒకటి స్రోస్కి స్టోన్స్ ఇప్పుడు చాలా బాగా హిట్ అయింది, పార్టీ వేర్ ఐటమ్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఫస్ట్ అయితే కొంగు, కొంగుకి టజల్స్ కూడా వస్తుంది. శారీ లుక్ చూడండి మేడం, డీటెయిల్స్ గా చూపిస్తా. మొత్తం నిండుగా సిరోస్కి స్టోన్స్ ఉన్నాయి. ఇట్లాంటి ఆల్ ఓవర్ ఫుల్ సిరోస్కి స్టోన్స్ తో సహా లాస్ట్ వరకు ఇలాగే స్టోన్స్ వస్తుంది. దీంట్లో కలర్ షేడ్ చూడండి ఎంత బాగున్నాయి. ఒక ఎయిట్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి, చాలా మంచి టాప్ కలర్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి మీరు, చాలా మంచి వెరైటీ, మంచి ఐటమ్. ఇప్పుడు కూడా ఇలాంటి వెరైటీస్ మీరు హోల్సేల్ లో కూడా చూడండి, మార్కెట్ లో ఈజీగా ఫైవ్ హండ్రెడ్ పైన నడుస్తుంది మోడల్ ఉన్నాయి. నేను ఇస్తున్నా ఈసారి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం దివాళీ ప్లస్ పెళ్లి సందడి ఆఫర్ లో టూ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే మేడం. ఈ variety two ninety nine rupees కి తీసుకోవచ్చు. ఎయిట్ ఎయిట్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. సెట్ వైజ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవాలి. ఒకటి నెక్స్ట్ వెరైటీ చూడండి మేడం, డబల్ ధమాకా సేల్ లో ధూమ్ ధడాకా వెరైటీ అయితే తీసుకొచ్చిన. పట్టులో తక్కువ ప్రైస్ లో మంచి వెరైటీస్ కావాలంటే వెంటనే ఎస్ఎం టెక్స్టైల్ కి విజిట్ చేయండి. పెట్టడానికి, అమ్మడానికి, ఏ దానికి అంటే మీకు మంచి మంచి వెరైటీస్ పట్టులో తక్కువ ప్రైస్ లో కావాలంటే తొందరగా ఎస్ఎం టెక్స్టైల్స్ కి విజిట్ చేయండి. ఇలాంటి వెరైటీ చూడండి మేడం, ఎంత బాగుంది అస్సలు చూడండి. పట్టులో ఎంత క్రియేషన్ ఇక్కడ మదీనాలో కాదు, ఎవరి ఇయర్ హోల్సేల్ లో నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం. సీజన్ ఉన్నాయి కాబట్టి చాలా వెరైటీస్ పట్టులో అయితే ధమాకా ప్రైజింగ్ తో సహా తీసుకొచ్చిన. ఇక్కడ చూడండి మేడం, ఏం వెరైటీ అయితే తీసుకొచ్చినా, అస్సలు ఎంత బాగున్నాయి, క్లాస్ గా ఉన్నాయి వెరైటీవి. ఇక్కడ చూడండి, కాంట్రాస్ట్ లో ఇట్లాంటి మొత్తం ప్లేన్ బ్లౌజ్, ఇట్లాంటి రిచ్ కొంగు, ఆల్ ఓవర్ శారీ డిజైన్ చూడండి మేడం ఎంత బాగున్నాయి. చాలా మస్త్ మీనాకారి స్టైల్ బార్డర్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగున్నాయి, నీట్ ఫినిషింగ్ తో సహా ఒరిజినల్ ఎక్స్క్లూజివ్ వెరైటీ అయితే తీసుకువచ్చిన. దీంట్లో ఒకసారి కలర్ చార్ట్ చూడండి ఎంత బాగున్నాయి, అస్సలు సూపర్ లో సూపర్ కలర్స్ ఉన్నాయి. ఇట్లాంటి సిక్స్ పీసెస్ the set వస్తుంది. ప్రైజింగ్ the మాట చేసిన అంటే మీరు కూడా షాక్ అయిపోవాలి మేడం, ఇంత తక్కువ ప్రైస్ కి ఎలా ఇస్తున్నా చెప్పాలన్నా. ఇక్కడ చూడండి, ఇట్లాంటి సిక్స్ పీసెస్ the set ఉన్నాయి. ఇలాంటి వెరైటీ నేను ఇస్తున్నా ఫిఫ్టీన్ హండ్రెడ్ ఈజీ ఉన్నాయి. తక్కువ నుంచి తక్కువలో కూడా తీసుకున్నా అంటే వెయ్యి రూపాయలు ఖచ్చితంగా నడుస్తుంది. కానీ నేను ఇస్తున్న price only six seventy five rupees మాత్రమే madam. Only six seventy five rupees లో మీనాకారి ఐటమ్ అయితే నా దగ్గర నుంచి తీసుకోవచ్చు. ఇంకా ఒకటే, ఇప్పుడు ఆన్లైన్ లో టోటల్లీ హల్చల్ చేసిన item, trending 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 variety butterfly item ఉన్నాయి. కానీ మార్కెట్లో ఇది జార్జెట్ లో ఏదైనా డూప్లికేట్ కూడా చాలా ఉన్నాయి, నా దగ్గర లేదా ఒరిజినల్ క్వాలిటీ. ఇక్కడ చూడండి, టోటల్లీ స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో మొత్తం ఆల్ ఓవర్ బటర్ఫ్లై డిజైన్ ఉన్నాయి. ఒరిజినల్ ఫ్యాబ్రిక్, పైన కింద రెండు సైడ్ కూడా నీకు సిరోస్కి స్టోన్స్ వస్తుంది ఇట్లాంటి. అలాగే మీకు టోన్ టు టోన్ ఫ్యాబ్రిక్ లో జాకెట్ కూడా ఉన్నాయి. ఇందులో కలర్ చార్ట్ చూడండి మేడం, కొత్త కలర్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, చాలా న్యూ కలర్స్, పెస్టల్ లో కూడా డిఫరెంట్ కలర్ చార్ట్ ఉన్నాయి. కలర్స్ అయితే సెట్ చేసి చూపిస్తా. ఇక్కడ చూడండి, ఒక సిక్స్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. ప్రైజింగ్ the మాట చేసిన అంటే ఒరిజినల్ వెరైటీ నేను ఇస్తున్నా only three eighty nine rupees మాత్రమే మేడం. డబల్ ధమాకా సేల్ లో త్రీ ఎయిటీ నైన్ రూపీస్ కి ఈ వెరైటీ అయితే తీసుకోవచ్చు. ఇంకా ఒకటే బంగారం ఐటమ్ దివాళీ సేల్ లో వెండి ధర price only four ninety nine rupees మాత్రమే మేడం. ఈ variety four ninety nine rupees totally బంగారం ఐటమ్ ఉన్నాయి. కానీ ధర అయితే వెండిలో తీసుకొచ్చిన four ninety nine rupees. Sari look చూడండి, ఇది సూరత్ ఐటమ్ కాదు, బనారస్ ఐటమ్ ఉన్నాయి. ప్రీమియం క్వాలిటీ ఎక్స్క్లూజివ్ వెరైటీ అయితే తీసుకొచ్చిన. ఇక్కడ చూడండి, టిష్యూ బనారస్ రిచ్ కొంగు, ఆల్ ఓవర్ లెహరియా డిజైన్. ఇక్కడ చూడండి, కట్టుకున్న తర్వాత గ్రాండ్ గా లుక్ కనిపిస్తుంది. ఇట్లాంటి all over sari original quality brocade blouse తో సహా నాలుగు పీసెస్ the side ఉన్నాయి. కొంచెం షేడ్ అయితే మారుతుంది. ఇక్కడ చూడండి, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ షేడ్ లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తో సహా ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే మేడం. ఇంకా ఒకటి, ఓహో మీనా సిల్క్ ఫ్యాబ్రిక్, ఇది ఆన్లైన్ లో టోటల్లీ ధమాకా సెల్లింగ్ ఐటమ్. ఇవి మీనా సిల్క్ ఫ్యాబ్రిక్ లో కొంచెం డిఫరెంట్. దీనికి కొంగు కూడా చూడండి మేడం, పోచంపల్లి టోటల్లీ ఇట్లాంటి పోచంపల్లి స్టైల్లో రిచ్ కొంగు వస్తుంది. మీరు చూడండి, హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్ లాగా ఉన్నాయి మీనా సిల్క్ ఫ్యాబ్రిక్. మధ్యలో మొత్తం బూటా స్టైల్, కింద కలంకారీ బార్డర్, ఆల్ ఓవర్ ఇట్లాంటి లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్. ఇలాంటి వెరైటీస్ మీరు కట్టినా అంటే ఎక్కడి నుంచి తీసుకొచ్చినా చెప్పాలే వాళ్ళు. ఇలాంటి మంచి శారీస్ నేను ఇస్తున్న ధమాకా pricing triple nine rupees wholesale. అబ్బా చూసారా మేడం ఎంత బాగున్నాయి కలర్స్ అంటే, top to top six pieces ఇస్తాడు ఉన్నాయి. ట్రిపుల్ నైన్ రూపీస్ ఆన్లైన్ లో నడుస్తుంది. వెరైటీ ఉన్నాయి. మన అక్క చెల్లెలు కూడా అదే ప్రైస్ లో అమ్మాలి. నేను ఇస్తున్న ప్రైస్ ఓన్లీ మంచి కలర్స్. అబ్బా కలర్ చూసారా madam, colours and sari combination చూడండి ఎంత బాగున్నాయి. ఇలాంటి ఒరిజినల్ ఫ్యాబ్రిక్ నేను ఇస్తున్నా only six forty nine rupees మాత్రమే madam. Only six forty nine rupees కి తీసుకోవచ్చు. ఇంకా ఒకటి నెక్స్ట్ ఐటమ్ చూడండి, స్పెషల్ ఫ్యాబ్రిక్ లో వర్క్ ఐటమ్, సిరోస్కి స్టోన్స్ తో సహా ఎంత బాగున్నాయి చూసారా. Party wear item, totally party wear, నిండుగా స్టోన్స్ ఉన్నాయి ఐటమ్ కి. ఇక్కడ చూడండి ఆల్ ఓవర్ ఫ్యాబ్రిక్ చూడండి మేడం ఎంత బాగున్నాయి. ఫుల్ సిరోస్కి స్టోన్స్ లో ఒరిజినల్ స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో, తర్వాత ఇట్లాంటి కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో జాకెట్ కూడా చూడండి ఎంత బాగున్నాయి. అస్సలకి మిస్ చేయవద్దు ఇలాంటి వెరైటీస్. వెంటనే స్క్రీన్ షాట్ పెట్టండి, వెంటనే బుక్ చేయండి. పా చూసారా మేడం ఎంత బాగున్నాయి కలర్స్ అంటే కళ్ళు తిరగాలి ఎలాంటి కలర్స్ ఉన్నాయి. ఒక సిక్స్ పీసెస్ దిస్తాడు ఉన్నాయి. ప్రైసింగ్ మీరు గెస్ చేయండి మేడం ఏం ప్రైస్ ఉన్నాయి. ఈజీగా సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ పైన నడుస్తుంది వెరైటీ హోల్సేల్ లో. నేను ఇస్తున్న మంచి ఫ్యాబ్రిక్ తో సహా జస్ట్ మనకి four seventy nine madam, only four seventy nine rupees కి నా దగ్గర నుంచి తీసుకోవచ్చు. ఒకటి జస్ట్ గరం గరం ఎప్పుడు వచ్చింది వేడి వేడి పకోడీ ఐటమ్ ఉన్నాయి. శారీ లుక్ చూడండి మేడం ఎంత బాగున్నాయి, ఒరిజినల్ ఐటమ్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఓహో నేనేం చెప్పినా ఫస్ట్ పట్టులో ఈసారి అయితే ధమాకా వెరైటీస్ అయితే తీసుకొని వచ్చిన మీ మన అక్క చెల్లెల కోసం. ఫస్ట్ అయితే ఒక శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తా. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయి కలర్స్ డిజైన్స్. ఇక్కడ చూడండి మేడం ఒరిజినల్ ఐటమ్ ఫ్యాబ్రిక్ చూడండి, మీరు ఫీల్ చేయండి ఎంత బాగున్నాయి, అస్సలు సూపర్ ఉన్నాయి. శారీ లుక్ చూపిస్తా, తర్వాత ప్రైస్ కూడా చెప్పినా అంటే మీరు షాక్ అయిపోవాలి ఎంత తక్కువ ప్రైస్ కి తీసుకొచ్చినా. ఇక్కడ చూడండి ఇట్లాంటి ప్లేన్ బ్లౌజ్, ఇట్లాంటి కొంగు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ చూడండి మేడం ఎంత డీసెంట్ డిజైన్ ఉన్నాయి. మొత్తం మొత్తం టెంపుల్ స్టైల్ బార్డర్ లో చాలా డీసెంట్ డిజైన్. పట్టులో ఎంత తక్కువ ప్రైజెస్ నేను ఎందుకు ఇస్తున్నా అంటే నాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నాయి కాబట్టి తక్కువ ప్రైస్ లో మంచి వెరైటీస్ అయితే దొరికిపోతుంది. ఇక్కడ చూడండి ఇలాంటి వేరే వేరే డిజైన్స్ చాలా ఉన్నాయి. ప్రైజింగ్ ని మాట చేసిన అంటే ధమాకా ప్రైస్ ఓన్లీ జస్ట్ మనకి సిక్స్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే madam. Only six ninety nine rupees కి తీసుకోవచ్చు. ఆఫర్ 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 ఓన్లీ ఇలాంటి మంచి varieties six ninety nine rupees కి తీసుకోవచ్చు. ఎవరి ఇయర్ ఎంత తక్కువ ప్రైస్ లో. ఇక్కడ చూడండి ఎంత మంచి మంచి డిజైన్స్, మంచి మంచి colours, original variety, exclusive premium quality, only six ninety nine rupees మాత్రమే. ఇంకా ఒకటి కొంచెం డిఫరెంట్ వెరైటీస్ మార్కెట్ లో కనపడదు. ఇక్కడ చూడండి మీరు, చాలా కొత్త వచ్చింది ఐటమ్, మార్కెట్ లో దొరకు ఇంత మంచి ఇంత ఫ్యాన్సీ వెరైటీ. ఇది నార్మల్ ఫ్యాబ్రిక్ కాదు, టోటల్లీ ఖాదీ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. మధ్యలో బూటా కూడా ఉన్నాయి, కింద నీకు పైథానీ స్టైల్ బార్డర్ ఉన్నాయి. శారీ లుక్ చూడండి, ఇది premium quality khadi silk fabric. ఇది చాలా మస్తు వెరైటీ, ఒరిజినల్ ఎక్స్క్లూజివ్ వెరైటీ ఉంది. ఇది కూడా శారీ లుక్ చూపిస్తా, తర్వాత మీకు మొత్తం ప్రైజింగ్ కూడా చెప్తా. ఇక్కడ చూడండి, ఫస్ట్ అయితే రిచ్ గా కొంగు వస్తుంది, మధ్యలో చిన్న చిన్న బూట, పైన కింద రెండు సైడ్ కూడా. ఇక్కడ చూడండి మేడం పైథానీ బార్డర్ ఎంత బాగున్నాయి, కట్టుకున్న తర్వాత చాలా మంచిగా లుక్ వస్తుంది. ఇట్లాంటి ఆల్ ఓవర్ ఫ్యాబ్రిక్, అలాగే మీకు ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. మీకు ఏదైనా ఐటమ్ కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టాలి, వెంటనే బుక్ చేయాలి. ఎందుకంటే చాలా కస్టమర్స్ వస్తుంది నా దగ్గర, స్టాక్ అయిపోవచ్చు. మంచి మళ్ళీ మళ్ళీ చెప్తా, తొందరగా స్క్రీన్ షాట్ పెట్టండి, తొందరగా బుక్ చేయండి. ఒరిజినల్ ఖాదీ సిల్క్ ఐటమ్ నేను ఇస్తున్నా only five double nine rupees మాత్రమే మేడం. ఇంకొకటి నెక్స్ట్ వెరైటీ చూడండి, ఇవి కూడా కొంచెం డిఫరెంట్ వెరైటీ. ఇవి పోచంపల్లి సిల్క్ వెరైటీ ఉన్నాయి. టీచర్స్ యూస్, ఆఫీస్ యూస్ వాళ్ళకి చాలా సూపర్ హిట్ ఐటమ్ ఉన్నాయి. శారీ లుక్ చూడండి, ఇక్కడ చూడండి రిచ్ కొంగు, కొంగుకి టజల్స్, ఆల్ ఓవర్ ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగున్నాయి, అసలు సూపర్ ఉన్నాయి. మీకు పట్టుకున్నా అంటే అర్థమవుతుంది.
ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ, అలాగే మీకు కాంట్రాస్ట్ జాకెట్ ఉన్నాయి. ఇందులో చాలా ఉన్నాయి డిజైన్స్. ఇందులో కలర్ చార్ట్ చూడండి ఎంత బాగున్నాయి. ఒక సిక్స్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. ప్రైజింగ్ ని మాట చేసిన అంటే original Pochampally silk decent looking variety నేను ఇస్తున్నా ఓన్లీ జస్ట్ మనకి ఫోర్ ఫార్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే madam. Only four forty five rupees కి తీసుకోవచ్చు. ఇంకా ఒకటి నెక్స్ట్ ధమాకా చూడండి. ఇదే కూడా కొన్ని వేలలో శారీస్ అమ్మిన ప్యూర్ వెంకటగిరి సిల్క్ ఐటమ్. ఇవి ఇలా వస్తుంది, ఇలా పోతుంది. ఒరిజినల్ క్వాలిటీ ఉన్నాయి. ఇక్కడ చూడు మీరు టెంపుల్ స్టైల్ బా చూసారా మేడం ఎంత బాగున్నాయి అసలు. టెంపుల్ స్టైల్ బార్డర్ వస్తుంది, మొత్తం ఆల్ ఓవర్ ప్యూర్ స్మూత్ మెత్తడ్ క్లాత్ లో బట్ట వస్తుంది నీకు. ఇట్లాంటి కాంట్రాస్ట్ జాకెట్, కాంట్రాస్ట్ కొంగు. ఇందులో కలర్ చార్ట్ చూడండి, ఒక ఎనిమిది పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. ఒరిజినల్ వెంకటగిరి సారీస్ నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం ధమాకా ప్రైసింగ్. ఇట్లాంటి డిజైన్ అయితే వేరే వేరే వస్తుంది. ఎయిట్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి, మంచి కలర్స్ సహా నేను ఇస్తున్నా ఓన్లీ జస్ట్ మనకి ఫైవ్ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే madam. Offer to offer price five sixty nine rupees కి తీసుకోవచ్చు. ఇంకా ఒకటి నెక్స్ట్ ఐటమ్ అబ్బా చూసారా మేడం క్రియేషన్ చూడండి ఎంత మంచి క్రియేషన్. మంచి జర్మన్ జరీ మలేషియన్ పట్టు ఐటమ్, చాలా rich looking sari, silver weaving తో సహా ఐటమ్ చూసుకోవచ్చు మేడం. ఇట్లాంటి రిచ్ స్టైల్ కొంగు, ఫ్యాన్సీలో కొంచెం పట్టు టైప్ ఐటమ్ ఉన్నది. జర్మన్ జరీ మలేషియన్ పట్టు ఐటమ్, కింద నీకు కలంకారీ స్టైల్ బార్డర్, చాలా సాఫ్ట్ క్వాలిటీ. అలాగే మీకు ఇట్లాంటి బ్లౌజ్ కూడా వస్తుంది, హ్యాండ్స్ కి బార్డర్ కూడా ఉన్నాయి. ఇందులో ఒకసారి కలర్ చార్ట్ చూడండి ఎంత బాగున్నాయి. ఒక ఎయిట్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. మంచి పెస్టల్లో కూడా కొత్త కలర్స్ ఇప్పుడు వరకు రాలేదు అలాంటి కలర్స్ అయితే తీసుకొచ్చిన. ఇట్లాంటి సిక్స్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. ప్రైజింగ్ ని మాట చేసిన అంటే ధూమ్ ధడాకా వెరైటీ నేను ఇస్తున్నా మన సబ్స్క్రైబర్స్ కోసం ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే madam. Only four seventy five rupees కి తీసుకోవచ్చు. ఇంకా ఒకటి అబ్బా చూసుకోవచ్చు మేడం. ఓహో ఏం వెరైటీ అయితే రీటైల్ కాన్సెప్ట్ హోల్సేల్ లో తీసుకొచ్చిన. ఇక్కడ చూడండి మీకు ఏం వెరైటీ, ఏం ఐటమ్, ఏం ప్రైజింగ్ తో సహా తీసుకొచ్చిన చూడండి మేడం. ఈ వెరైటీ పెట్టినా అంటే మన అక్క చెల్లెలు అందరు షాక్ అయిపోవాలి. అరే అన్న ఏం వెరైటీ అయితే తీసుకొచ్చినా చెప్పాలి. ఇక్కడ చూడండి టోటల్లీ డిఫరెంట్ టేస్ట్ పా చూసారా, ఇది వీడియోలో చూపించాలంటే పాసిబుల్ ఉండదు నిజంగా. ఇక్కడ చూడండి మీరు ఎంత rich looking good looking item అయితే తీసుకొని వచ్చిన. ప్లేన్ బ్లౌజ్ వస్తుంది. అలాగే మీకు కొంగు చూడండి, ఇట్లాంటి మొత్తం కొంగులో ఇట్లాంటి డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ చూడండి ఎంత బాగున్నాయి టోటల్లీ. మీరు ఎక్కడైనా చూడు కనీసం కనీసం త్రీ థౌసండ్ పైన వెరైటీ ఉన్నవి. నేను ఇస్తున్న ధమాకా ప్రైసింగ్. దీంట్లో కలర్స్ కూడా అలాగే ఉన్నాయి. కలర్ కాంబినేషన్ వెరైటీ అంటామంటే టాప్ టు టాప్ ఉన్నాయి. మీకు అన్ని సిక్స్ పీసెస్ కూడా కావాలంటే నా దగ్గర నుంచి ఇది బుక్ చేయండి. కలర్ చూడండి, colour and sari and border colour చూడండి మేడం ఎంత బాగున్నాయి. అస్సలు ఈ వెరైటీ అస్సలు మిస్ చేయొద్దు. ఫెస్టివల్ టైం ఉంది కాబట్టి నేనైతే తీసుకొచ్చిన. ప్రైసింగ్ మాట చేసిన అంటే only seven ninety nine rupees మాత్రమే madam. Original handloom silk fabric. ఇక్కడ చూడండి మీరు హ్యాండ్లూమ్ సిల్క్ ఫ్యాబ్రిక్ నేను ఇస్తున్నా only seven double nine rupees మాత్రమే. ఇంకా ఒకటి ట్రెండింగ్ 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 ప్యాటర్న్. ఇది ఆన్లైన్ లో బ్లాక్ బాస్టర్ ఐటమ్. ఇది మార్కెట్ లో ఇది సెల్ఫ్ లో నా దగ్గర కాంట్రాస్ట్ తో సహా తీసుకొచ్చిన.
ఎవ్వరు ఇక్కడ చూడండి మీరు నా దగ్గర కాంట్రాస్ట్ లో ఉన్నాయి. మార్కెట్ లో మొత్తం మీరు ఎక్కడైనా చూడు సెల్ఫ్ లో ఉన్నాయి వెరైటీ. నేను కొంచెం అక్కా చెల్లికి డిఫరెంట్ ఇయ్యాలి కాబట్టి డిఫరెంట్ టైప్ లో అయితే తయారు చేసిన. కానీ ఒరిజినల్ ఫ్యాబ్రిక్ లుక్ చూడండి మేడం, టోటల్లీ కట్ వర్క్ లో. ఇక్కడ చూడండి ఫ్యాబ్రిక్ చూడండి మేడం ఎంత బాగుంది అసలు, సూపర్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి ఒరిజినల్ క్వాలిటీ. అలాగే మీకు కాంట్రాస్ట్ జాకెట్ మార్కెట్ లో చూడండి మీరు మొత్తం మార్కెట్ చూడండి, కాంట్రాస్ట్ కాన్సెప్టే లేదు. నేను తయారు చేసిన ఎస్పెషల్లీ ఇక్కడ చూడండి, రెండు చైకి కూడా హెవీ వర్క్ వస్తుంది, బ్యాక్ కి ఫ్రంట్ కి అన్ని చాలా వర్క్ వస్తుంది. దీంట్లో కలర్ చార్ట్ చూడండి, ఒక సిక్స్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ మార్కెట్ ఇప్పుడు కూడా ఆన్లైన్ లో మార్కెట్ లో కూడా అదే ప్రైస్ నడుస్తుంది. ఒరిజినల్ క్వాలిటీ ఎక్స్క్లూజివ్ వెరైటీ నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం. జస్ట్ మనకి నైన్ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే madam, only nine thirty nine rupees. ఈ వెరైటీ కావాలంటే కొంచెం తొందరగా స్క్రీన్ షాట్ పెట్టండి, బుక్ చేయండి. ఎందుకంటే ఈ వెరైటీకి ఆల్రెడీ ప్రీ బుకింగ్స్ ఉన్నాయి. నైన్ థర్టీ నైన్ రూపీస్కి తీసుకోవచ్చు. ఇంకా ఒకటి జార్జెట్లో ఇక్కడ చూడండి, హెవీ స్రోస్కి స్టోన్స్ లో టోటల్లీ నీడ్. ఇది మొత్తం నీకు వాష్, ఇక్కడ చూడండి వాషబుల్ స్టోన్స్ ఉన్నాయి మొత్తం చూడండి, చాలా బాగున్నాయి. సిక్స్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. ఒరిజినల్ జార్జెట్ ఫ్యాబ్రిక్ లో నిండుగా స్టోన్స్ ఉన్నాయి. సిక్స్ కలర్ చార్ట్ ఉన్నాయి, సిక్స్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. ప్రైజింగ్ the మాట చేసిన అంటే only three double nine rupees మాత్రమే మేడం. ఈ variety three ninety nine rupees కి తీసుకోవచ్చు. ఇట్లాంటి సిక్స్ పీసెస్ ఇస్తాడు వస్తుంది. సెట్ టు సెట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవాలి. ఇంకా ఒకటి నెక్స్ట్ ఐటమ్ చూడండి, పో చూసారా ఎంత బాగున్నాయి, టోటల్లీ ధమాకా వెరైటీ. ఇవి కూడా చాలా మస్త్ ఐటమ్ అయితే తెప్పించిన. లుక్ చూడండి ఎంత బాగున్నాయి, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ లో చాలా మస్త్ వెరైటీ నేను ఇస్తున్నా. Three days special Diwali plus పెళ్లి సందడియా సీజన్ డబల్ ధమాకా సేల్ లో ఇలాంటి మంచి కాన్సెప్ట్ డిజిటల్ జాకెట్ తో సహా only three sixty five rupees మాత్రమే మేడం. ఈ variety three sixty five rupees కి నా దగ్గర నుంచి తీసుకోవచ్చు. ఇలాంటి జాకెట్ కూడా ఉన్నాయి, ఒక సిక్స్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి, only three sixty five rupees మాత్రమే. ఆఫర్ టు ఆఫర్ ప్రైజింగ్ అయితే తీసుకొచ్చిన. వెంటనే షాప్ కి విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్ కూడా పర్చేస్ చేయండి. ఇంకొకటి ఇవి కూడా ఇప్పుడు బాగా హిట్ అయింది వెరైటీస్, సిక్స్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. ప్రైజింగ్ the మాట చేసిన అంటే చాలా ఎక్కువ రేట్లో అమ్మిన కాన్సెప్ట్ ఈ సారికి అయితే only four ninety nine rupees మాత్రమే మేడం. జస్ట్ మనకి weaving item, zari item four ninety nine rupees, original original quality. ఇక్కడ చూడండి ఫ్యాండీ ఫ్యాబ్రిక్, ఇవి Fendi fabric only four double nine rupees కి తీసుకోవచ్చు. ఇంకొకటి నెక్స్ట్ ఐటమ్ చూడండి ఎంత బాగుంది అబ్బా, చూసారా క్లాస్ వెరైటీ ఉన్నాయి, టోటల్లీ జబర్దస్త్ ఐటమ్, ఎక్దమ్ మస్త్ ఉన్నాయి రకాలైతే ఇవి. శారీ లుక్ చూడండి, ఇక్కడ చూడండి, ఓహోహో ఎంత రిచ్ లుకింగ్ కొంగు. ఆల్ ఓవర్ శారీ చూడండి మేడం, డీటెయిల్ గా లైట్ క్రష్ లో మధ్యలో మొత్తం గ్లిటర్ ప్రింట్ ఉన్నాయి, జరీ ఉన్నాయి. ఇక్కడ చూడండి మొత్తం జరీ ఉన్నాయి, కింద కలంకారీ బార్డర్ ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ లో చాలా మంచి కలంకారీ బార్డర్, ఆల్ ఓవర్ శారీ ఇట్లాంటి డిజైన్. అలాగే మీకు జాకెట్ కూడా నార్మల్ లేదు, మంచి ఫ్లవర్ ప్రింట్ లో జాకెట్ ఉన్నాయి. ఒక సిక్స్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి అసలు, సూపర్ లో సూపర్ కలర్స్ ఉన్నాయి. ఒక సిక్స్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. ప్రైజింగ్ the మాట చేసిన అంటే ధమాకా ప్రైస్. ఇలాంటి హెవీ కాన్సెప్ట్ నేను ఇస్తున్నా offer price only five fifty nine rupees మాత్రమే మేడం. ఇంకొకటి నెక్స్ట్ వెరైటీ చూడండి, ఇదే కూడా చాలా మస్త్ ఐటమ్ అయితే తీసుకొచ్చిన. ఇక్కడ చూడండి మేడం, ఓహోహో షోరూమ్ టేస్ట్ వెరైటీ అయితే తీసుకొచ్చిన, అదే కూడా నమ్మలేని ప్రైజింగ్ తో సహా. శారీ లుక్ చూడండి, ఏం వెరైటీ, ఏం కాన్సెప్ట్, ఏం ఐటమ్ అయితే తీసుకొని వచ్చిన. ఇక్కడ చూడు మీరు, టోటల్లీ నేను ఒక టూ త్రీ డేస్ లో త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ పైన శారీస్ అమ్మినా. ఇవి ఎంత బాగా హిట్ అయింది నా షాప్ లో ఈ వెరైటీ. మొత్తం ఆల్ ఓవర్ రిచ్ గా కొంగు, ఇక్కడ చూడండి రిచ్ కొంగు వస్తుంది. ఆల్ ఓవర్ ఇట్లాంటి ప్లేన్ బ్లౌజ్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ చూడండి, ఒక్కొక్క శారీకి ఒక్కొక్క డిజైన్ వస్తుంది ఈ మోడల్లో. ఇట్లాంటి మొత్తం గ్యాప్ బార్డర్ అన్ని ఒరిజినల్ క్వాలిటీ, ఇవి ప్రీమియం క్వాలిటీ. దీంట్లో కలర్ చూడండి, అబ్బా చూసారా మేడం, ఖాళీ డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయి. సిక్స్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం ధమాకా వెరైటీ, ధూమ్ ధమాకా ప్రైస్ టూ థౌసండ్ ఈజీగా ఉన్నాయి. ఇలాంటి వెరైటీస్ మీరు ఎక్కడైనా చూడు, పట్టు షాప్స్ లో ఎక్కడైనా చూడు, టూ థౌసండ్ పైన నడుస్తుంది మోడల్. ఇక్కడ చూడు బటర్ఫ్లై డిజైన్ కూడా ఉన్నాయి, వేరే వేరే డిజైన్స్ చాలా ఉన్నాయి. నేను ఇస్తున్నా only seven ninety nine rupees మాత్రమే madam. Offer to offer price, మంచి వెరైటీ, హెవీ కాన్సెప్ట్, హెవీ రకాలు సెవెన్ డబల్ నైన్ రూపీస్ కి నా దగ్గర నుంచి తీసుకోవచ్చు. ఇంకా ఒకటే ఉప్పాడం సిల్క్, ఇవే కూడా ఎంత బాగున్నాయి చూసారా మేడం, సూపర్ లో సూపర్ హిట్ అయింది వెరైటీ ఇవి. గద్వాల్ సిల్క్ ఫ్యాబ్రిక్, రిచ్ గా కొంగు వస్తుంది, మధ్యలో మొత్తం జరీ లైన్స్, కింద నీకు ఉప్పాడ చెక్స్ బార్డర్ ఉన్నాయి. ఇక్కడ చూడు ఎంత బాగుంది అస్సలు, సూపర్ లో సూపర్ వెరైటీ. అలాగే మీకు ఇట్లాంటి జాకెట్ కూడా వస్తుంది. ఒక ఆరు పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. కలర్స్ అంటే ఇట్లాంటి సూపర్ టాప్ కలర్స్ ఉన్నాయి. ఇట్లాంటి సిక్స్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. ప్రైసింగ్ the మాట చేసిన అంటే ధమాకా ప్రైస్ నేను ఇస్తున్నా ధూమ్ ధమాకా సేల్ లో జస్ట్ మనకి సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే madam. Only six forty nine rupees కి తీసుకోవచ్చు. ఇంకా ఒకటి, ఓహో ఏం వెరైటీ ఉన్నాయి మేడం ఇవి. ఇక్కడ చూడు మీరు ఎంత బాగున్నాయి. ఇంకా వేరే డిజైన్ కూడా చూడండి ఎంత బాగున్నాయి. ఓహోహో అస్సలు సూపర్ ఒరిజినల్ ఐటమ్ ఉన్నాయి. నేను ఇస్తున్నా ఈసారికి డబల్ ధమాకా సేల్లో ఇలాంటి మంచి హెవీ క్వాలిటీ పట్టు శారీస్, లైట్ వెయిట్ సెమీ పట్టు item, pure to pure quality, just మనకి seven forty nine madam. Only seven forty nine rupees కి తీసుకో. ఇక్కడ చూడు మీరు ఒరిజినల్ ఉన్నాయి, కాపీ ఆపీ కాదు. ఇందులో చాలా డిజైన్స్ చాలా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈసారి దివాళీ ప్లస్ పెళ్లి సందడి ఆ డబల్ ధమాకా సేల్లో సెవెన్ ఫార్టీ నైన్ రూపీస్ కి తీసుకోవచ్చు. ఇక్కడ చూడు వేరే వేరే డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఇందులో. ఒక్కసారి షాప్ కి విజిట్ చేయండి, లేకుంటే వీడియో కాల్ కూడా వీడియో కాల్ కూడా నుంచి పర్చేస్ అయితే చేయండి. ఇలాంటి మంచి మంచి వెరైటీస్ తక్కువ ప్రైస్లో కావాలంటే ఒక్కసారి ఎస్ఎం టెక్స్టైల్స్కి విజిట్ చేయండి. మంచిగా వీడియోకి లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching.